Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ చాందిని. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Saturday మార్నింగ్ వ్లాగ్. ఇది మార్నింగ్ అయితే నేను బియ్యం పిండితో అట్లయితే వేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక వన్ కప్ అయితే బియ్యం పిండిని స్ట్రెయిన్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ ఓమా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొన్ని ఉల్లికాడల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఈ బియ్యం పిండి అట్లు ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఓమా ఉన్ను ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అయితే యాడ్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకుంటే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి బియ్యం పిండి అట్లు తెలుసో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మార్నింగ్ టిఫిన్కి అయితే చాలా బాగుంటుంది. తెలంగాణలో ఎక్కువ మంది ఈ బియ్యం పిండి అట్లయితే వేసుకుంటారు. ఈ బియ్యం పిండితో ఇంకా రోటీ చేసుకుంటారు, ఇంకా సరపిండి పెట్టుకుంటారు. కానీ ఇలా అట్లు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఈ అట్లతో కాంబినేషన్గా కర్రీస్ అయినా తినచ్చు, చట్నీస్ అయినా తినచ్చు, ప్లెయిన్గా మనం చాయ్లో కూడా తినచ్చు. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఎవరైనా ట్రై చేయకుంటే ఒకసారి అయితే నా స్టైల్లో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే బాగుంటుంది. స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని మనం ఇలా పల్చగా కలుపుకోవాలి. లమ్స్ ఏం లేకుండా పల్చగా కలుపుకోవాలి. దోశ పిండిలా కాకుండా మరీ పల్చగా అయితే కలుపుకోవాలి. తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మనం పిండిని అయితే ఇలా వేసుకోవాలి రౌండ్గా. మీకు నచ్చిన షేప్లో అయితే పిండిని అయితే వేసుకోవచ్చు. ఇది బాగా ఇది బాగా రోస్ట్ అయిన తర్వాతనే మనం ఫోల్డ్ చేయాలి, లేదంటే అట్లు విరిగిపోతాయి అవి బాగా కాలకుంటే. కొంచెం కాలిన తర్వాత మనం ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి హోల్స్ దగ్గర, లేదంటే ఇలా సైడ్స్కి. ఫస్ట్ టైం ఎవరైనా ఈ అట్లు ట్రై చేస్తే వాళ్ళకైతే విరిగిపోతాయి అట్లు, ఎందుకంటే పిండి మనకి సాఫ్ట్గా ఉంటుంది ఈ బియ్యం పిండి. ఒకటి రెండు వేసిన తర్వాత మళ్ళీ మనకి పర్ఫెక్ట్ షేప్లో అయితే వస్తాయి. మనం అట్లు రోజు వేస్తుంటే మనకి పర్ఫెక్ట్గా అయిపోతాం మనం అట్లు వేయడం. నేనైతే ఎప్పుడు వేస్తా కాబట్టి నాకైతే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. కొంచెం అయితే ఇలా అయిపోయింది. ఇది ఫస్ట్ అట్టు. సెకండ్ది మళ్ళీ థర్డ్ది అన్నీ మంచిగానే వచ్చినాయి. ఇక్కడ మా హస్బెండ్ కోసమని నేనైతే ఎగ్ వేసి అయితే అట్టు అయితే వేస్తున్నాను. ఇలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మార్నింగ్ మనం టిఫిన్లోకి ఈ అట్లు వేసుకుంటే మనకి స్టమక్ అనేది ఫుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్గా తిన్నామన్న ఫీలింగ్ కూడా ఉంటుంది.
ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఎగ్తో అట్టు అయితే వేస్తున్నాను. మనం ఎగ్ దోశ అనే కాదు, ఇలా ఎగ్ అట్టు కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్లో ఎగ్ని బ్రేక్ చేసుకొని అది బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని తర్వాత ఈ అట్టు పైన వేసేయడమే. ఎంతో సింపుల్గా మనం ఎగ్ అట్టు అయితే వేసుకోవచ్చు. మనకు నచ్చితే కొంచెం ఉప్పు, కారం, మసాలాలు కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ కొంచెం ఉప్పును కొంచెం కారం అయితే వేసుకున్నాను లైట్గా. మనం ఇలా ఒక ఎగ్ అట్టును ఒక ప్లేన్ అట్టు తినేస్తే మనకి స్టమక్ అనేది ఫుల్ అయిపోతుంది. మార్నింగ్ టిఫిన్కి టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ అట్టు మంచిగా రోస్ట్ అయిన తర్వాత మనం స్లోగా అయితే టర్న్ చేసుకోవాలి. మనం ఎగ్ వేసాం కదా, అందుకనే ఆమ్లెట్లా అయిన తర్వాత మనం టర్న్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా బాగా రోస్ట్ అయిన తర్వాత మనం తీసేయడమే, అంతే. మన ఎగ్ అట్టు కూడా రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా ఈ బియ్యం అట్లు అయితే వేసుకోవచ్చు. Easy process. మనం రెగ్యులర్గా చేసుకునే దోశ, బోండా, వడ కంటే ఇదైతే చాలా ఈజీగా చేసేయచ్చు. నేనైతే అన్నీ అట్లనైతే వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు పిండితో మేమైతే ముగ్గురం అయితే తినేసాము, మా పాప, నేను, మా హస్బెండ్. ఓమా వేయడం వల్ల పిండిలో జలుబు, దగ్గు అలా రాకుండా అయితే ఉంటాయి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ లేకుంటే మీరు స్కిప్ చేసైనా వేసుకోవచ్చు. ప్లెయిన్గా కూడా బాగానే ఉంటాయి అట్లు. మేమైతే రెగ్యులర్గా అయితే ఇలానే వేసుకుంటాము. నేనైతే వీక్లీ టూ టైమ్స్ అయినా ఈ అట్లయితే చేస్తాను. ఈ అట్లకి కాంబినేషన్గా ఏ కర్రీ అయినా బాగుంటుంది, అలాగే ఏ చట్నీ అయినా కూడా బాగుంటుంది. నేను ఈరోజు ఈ అట్లకి కాంబినేషన్గా టమాటా కర్రీ అయితే చేశాను. మా షన్ను తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. స్కూల్ నుండి వచ్చిన తర్వాత మేమైతే మా ఊరికైతే వచ్చేసాం, మా మమ్మీ డాడీ దగ్గరికి. మా డాడీకి అయితే ఐ ఆపరేషన్ అయిందని చెప్పాను కదా, చూడ్డానికి అయితే వచ్చేసాం మేము. అలాగే రేపటి నుండి రంజాన్ అయితే స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందామని మేమైతే ఇక్కడికైతే వచ్చేసాము. ఎంతో ఈజీగా బియ్యపట్లు అయితే చేశాను. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈవినింగ్ టైంలో మేమైతే ఇక్కడికైతే వచ్చాము. మా రిషాన్ అయితే ఆడుకుంటున్నాడు చూడండి. మా రిషాన్కి ఇప్పుడు ఫైవ్ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. తనైతే టర్న్ అవుతున్నాడు, అందుకనే దగ్గరుండి అయితే చూస్తున్నాను నేను. మా షన్ను చూడండి ఎలా రెడీ అయిందో. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామంటే ఇలా ఫ్రాక్ అయితే వేసుకొని రెడీ అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫొటోస్ దిగుతానంటే నేనైతే వీడియో తీస్తున్నాను. తనైతే ఫోటో కోసం అయితే స్టిల్స్ ఇస్తుంది ఇక్కడ.
ఎవరికైనా పిల్లలకి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే చాలా ఇష్టం కదా. ఈవినింగ్ టైంలో వెదర్ అయితే చాలా బాగుంటుంది ఊర్లల్లో అయితే. మనకి సిటీలో అయితే అంత అయితే ఏం తెలీదు, ఊర్లో అయితే చాలా బాగుంటుంది. రేపైతే సండే కదా, అందుకనే మా డాడీ అయితే ఇక్కడ మేకనైతే తీసుకొచ్చారు సండేకి షాప్లోకి కట్ చేద్దామని. ఈవినింగ్ టైంలో ఇలా వెదర్ని చూస్తూనే ఉండిపోయాను నేను, ఎందుకంటే చాంద్ కనబడుతుందని. నెలవంక. అందరికీ చాంద్రాత్ ముబారక్. మన సబ్స్క్రైబర్స్ అందరికీ, యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ హ్యాపీ రంజాన్. ఇక్కడ మా డాడీ అయితే రిషాన్ అయితే ఆడిస్తున్నాడు. మార్నింగే లేవాలని మేమైతే తొందరగా అయితే డిన్నర్ అయితే కంప్లీట్ చేసి అయితే పడుకున్నాము. రంజాన్ ఫస్ట్ డే అయితే స్టార్ట్ అయిపోయింది కదా. మేమైతే అలారం పెట్టుకొని త్రీ ఓ క్లాక్కే లేచాము. ఫేస్ వాష్ చేసుకుందామని బయటికి వస్తే ఎంత చీకటిగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మార్నింగ్ టైంలో ఎంత కూల్గా ఉంటుందో, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయ్యే టైంకి చాలా వేడైతే ఉంది. ఇక్కడ మా రిషాన్ అయితే మార్నింగే లేచి ఆడుకుంటున్నాడు. త్రీ థర్టీకి అలా అయితే లేచి ఆడుకుంటున్నాడు. రంజాన్ ఫస్ట్ డే ఉపవాసం ఉందామని మేమైతే మార్నింగే తినేస్తున్నాము. ఫోర్ అవుతుంది టైం ఇప్పుడు. నైట్ అయితే మా మమ్మీ అయితే ఎగ్ బిర్యానీ అయితే చేసింది. నా స్టైల్లో అయితే చేసింది ఎగ్ బిర్యానీ వీడియో చూస్తూ. కానీ నేనైతే నార్మల్ రైస్తో అయితే చేశాను. మా మమ్మీ ఇక్కడ బాస్మతి రైస్తో అయితే చేసింది. నైట్ చేసిన బిర్యానీనే మేమైతే ఇప్పుడు హీట్ చేసుకొని మళ్ళీ ఎగ్ బాయిల్ చేసుకొని అయితే ఎగ్ బిర్యానీ అయితే తింటున్నాము. మా రిషాన్ అయితే ఇక్కడ ఆడుకుంటూ ఎంజాయ్ అయితే చేస్తున్నాడు. మార్నింగ్ ఫైవ్ లోపు అయితే మేము లంచ్ అయితే కంప్లీట్ చేసేసి రెడీగా ఉండాలి ఉపవాసం కోసం. తర్వాత నమాజ్ చేసుకొని మేమైతే పడుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో వచ్చేసి నేను మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను ఎగ్ బిర్యానీ. ఎవరైనా ట్రై చేయకుంటే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా కూడా ఉపవాసం రంజాన్ నెలలో ఉండాలనుకుంటే రైస్ తక్కువగా తిన్నా కూడా వాటర్ అయితే ఒక వన్ లీటర్ అయితే తాగండి. వాటర్ వన్ లీటర్ తీసుకోవడం వల్ల మనకి బాడీ అనేది డీహైడ్రేట్ అనేది కాదు. అంతే ఫ్రెండ్స్, ఫస్ట్ సెహరీ అయితే పూర్తయిపోయింది మాది ఫస్ట్ ఉపవాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మేము ఉపవాసం ఎలా విరమించుకున్నామో కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.